ఓం శాంతి. ఈరోజు డిసెంబర్ 4వ తేదీ 2025. శివబాబా వినిపించిన మురళి సారాంశము. మధురమైన పిల్లలు, మీకిప్పుడు తండ్రి ద్వారా దివ్య దృష్టి లభించింది. ఆ దివ్య దృష్టి ద్వారానే మీరు ఆత్మను పరమాత్మను చూడగలరు అంటున్నారు బాబా. ప్రశ్న: డ్రామాలోని ఏ రహస్యాన్ని అర్థం చేసుకున్నవారు ఏ సలహాను ఎవరికి కూడా ఇవ్వరు? సమాధానం: డ్రామాలో జరిగిపోయినదంతా మళ్ళీ ఖచ్చితంగా రిపీట్ అంటే పునరావృతం అవుతుందని ఎవరైతే అర్థం చేసుకుంటారో వారు ఎప్పుడు ఎవరికి కూడా భక్తిని వదిలిపెట్టమనే సలహా ఇవ్వరు. ఎప్పుడైతే వారి బుద్ధిలో జ్ఞానం అనేది బాగా కూర్చుంటుందో అప్పుడు మనమంతా ఆత్మలమని, మనం అనంతమైన తండ్రి ద్వారా వారసత్వం అనేది తీసుకోవాలి అని అర్థం చేసుకుంటారు. బేహద్దు తండ్రి పరిచయం అనేది లభించినప్పుడు హద్దులోని విషయాలన్నీ కూడా స్వతహాగానే సమాప్తి అయిపోతాయి అంటున్నారు బాబా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, కనులను పవిత్రంగా తయారు చేసుకునేందుకు శ్రమ చేయాలి. మనము ప్రజాపిత బ్రహ్మ పిల్లలము, సోదరి సోదరులము. వికారి దృష్టి ఉండరాదు అనేది బుద్ధిలో సదా ఉండాలి అంటున్నారు బాబా. రెండవ పాయింట్, శరీర నిర్వహణ కొరకు కర్మలు చేస్తూ కూడా బుద్ధి యోగాన్ని ఒక్క తండ్రితో జోడించాలి. హద్దు యొక్క విషయాలన్నీ వదిలేసి బేహద్దు తండ్రిని స్మృతి చేయాలి. బేహద్దు సన్యాసులుగా అవ్వాలి అంటున్నారు బాబా. ఈరోజు వరదానం, బాబా అనేటటువంటి పదము యొక్క స్మృతి ద్వారా కారణాన్ని నివారణలోకి పరివర్తన చేసేవారు సదా అచల్ అడోల్, అచంచలంగా స్థిరంగా ఉండేవారు కండి.
వరదానం యొక్క వివరణ: ఆందోళన కలిగించే ఎటువంటి పరిస్థితిలోనైనా బాబా అనేటటువంటి ఆ మాట అంటూనే స్థిరంగా అచంచలంగా అయిపోవాలి. ఎప్పుడైతే పరిస్థితుల యొక్క చింతనలోకి వెళ్ళిపోతారో అప్పుడు కష్టము అనేది అనుభవం అవుతుంది. ఒకవేళ కారణానికి బదులుగా నివారణలోకి వెళ్ళిపోతే కారణమే నివారణగా అయిపోతుంది. ఎందుకంటే మాస్టర్ సర్వశక్తివంతులైన బ్రాహ్మణుల ముందు పరిస్థితులు చీమ సమానమైనవి కూడా కాదు. కేవలం ఏం జరిగింది, ఎందుకు జరిగింది అనే ఆలోచించేందుకు బదులుగా ఏం జరిగిందో దానిలో కళ్యాణం ఇమిడి ఉంది, సేవ ఇమిడి ఉంది అని భావించండి. పరిస్థితి యొక్క రూపం ఉన్నప్పటికీ అందులో సేవ ఇమిడి ఉంది అనే రూపంతో చూస్తే సదా అచంచలంగా, అడోల్గా అంటే స్థిరంగా, నిశ్చలంగా ఉంటారు అంటున్నారు బాబా. స్లోగన్: ఒక్క తండ్రి ప్రభావంలో ఉండేవారు ఏ ఆత్మ యొక్క ప్రభావంలోకి రాలేరు అంటున్నారు బాబా. మంచిది. ఓం శాంతి.